నీ పాదాలకు శరణ చేస్తున్నాను నాథ.
పని చెయ్య.
హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం నా ఛానల్ మిస్టర్ సోలో వండర్లోకి. ఫ్రెండ్స్, మరి మనం వీడియోస్లో అబ్బురు బయసు సాహసాల మనసుకు నచ్చే కంటెంట్స్ అలాగే ఇంకా ఎంటర్టైన్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటాం. ఫ్రెండ్స్, మరి ఇటువంటి వీడియోస్ మిస్ అవ్వకుండా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. మరి మా ప్రాంతీయ శైలిలో తీసినటువంటి ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఇష్టమైన చేప పేరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక ప్రసిద్ధి చెందిన చేప గురించి అయితే చెప్తున్నా. ఈ చేప పేరు సిల్వర్ పాంప్లెట్ చేప అంటాం. ఈ చేప ఏంటంటే ఎంత ఫేమస్ అంటే మినిమం కేజీ త్రీ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది. ఈ చేప జస్ట్ టచ్ చేస్తే చాలు చాలా స్మూత్గా ఉంటుంది దీని సర్ఫేస్ అనేది. అలాగే ఇది ఒక సిల్వర్ కలర్లో ఉంటుంది. సముద్రంలోకి బ్యాన్ పీరియడ్ తర్వాత మేము సెప్టెంబర్ మాసంలో వెళ్ళాము. ఈ సెప్టెంబర్ మాసం మొదటి వారంలో ఈ చేపలు అయితే మాకు దొరికాయి. మొత్తానికైతే ఫ్రెండ్స్, అసలు ఈ చేపలు దొరకడమే నాలుగు చేపలు దొరికాయి. ఈ చేపలు చూసి మాకైతే చాలా ఆనందం అనిపించింది. ఈ చేపలు చాలా రేర్గా దొరుకుతాయి. ఈ చేపలు ఏంటంటే కాస్ట్లీ చేపలు, రుచైన చేపలు. మొత్తానికైతే ఈ చేపలు పట్టుకొచ్చాము మేము. ఈ చేపలు ఏంటంటే ఎలాగైనా సరే మొదటిసారి దొరికాయి కాబట్టి మా అమ్మవారికి అయితే, అంటే మేము పూజిస్తున్న అమ్మవారికి అయితే చేపలు మంచిగా కూర వండి ఈ అమ్మవారికి వారకంగా పెట్టి ప్రసాదం కింద పెట్టి నైవేద్యం కింద ఆ తర్వాత మేము ఈ ప్రసాదాన్ని ఆరగించాలని ఫిక్స్ అయ్యాం. మొత్తానికైతే ఈ చేపలు తీసుకొచ్చి ఇంకా కటింగ్ చేయడం మొదలు పెట్టాం. ఈ చేపలు ఫ్రెండ్స్ మరి చాలా జాగ్రత్తగా స్మూత్గా కటింగ్ చేయాలి. ఇది జస్ట్ టచ్ చే టచ్ చేస్తే చాలు అంత స్మూత్గా ఉంటుంది. ఇందులో వేస్టేజ్ ఏమి ఉండదు ఫ్రెండ్స్, మ్యాక్సిమం వేస్టేజ్ చాలా తక్కువ. మహా అయితే దీంట్లో ఉండే పొట్టి ఒక twenty five twenty five grams కన్నా తక్కువే ఉంటుంది. సో చెప్పాను కదా, వేస్టేజ్ చాలా తక్కువ. ఎంత నీట్గా చిన్న చిన్న పీసులు కోసుకుంటే అంత చక్కగా వస్తుంది మనకేంటంటే కర్రీ పెట్టినా పులుసు పెట్టినా. మరి దీని ఆహారపు విలువల గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, సిల్వర్ పాంప్లెట్ ఎక్కువగా ప్రోటీన్లు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, అలాగే మినరల్స్ మరియు విటమిన్లు, పోషకాలు పుష్కలంగా కలిగి ఉంటుంది. అందువల్ల ఈ చేపకి ఏంటంటే అంత విలువైతే వచ్చింది అనుకుంటాను. ఈ ఇంత విలువ ఉంది కాబట్టి ఇటువంటి చేపకి ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రం ఒక ప్లేట్ పదిహేను వందల నుంచి రెండు వేల మధ్య ఛార్జ్ చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఫైవ్ స్టార్ హోటల్స్ అయినా కాదు, ఏ పెద్ద పెద్ద హోటల్స్లో కూడాను, స్టార్ హోటల్స్లో కూడాను ఈ చేపకి ఏంటంటే మంచి డిమాండ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ చేపకి అంత విలువ ఉంది కాబట్టి. ఈ చేపలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి హార్ట్కి చాలా మంచి అని చెప్పి డాక్టర్లు అయితే సూచిస్తారు. సో అందువల్ల ఈ చేపకు కూడా మంచి గిరాకీ అయితే ఉంది.
సముద్రంలో ఇది ఏ ఏ ప్రాంతాల్లో విస్తరించి ఉంటుందంటే ప్రధానంగా భారతదేశం, అలాగే పాకిస్తాన్, అరేబియా సముద్రం, దక్షిణ చైనా సముద్రం మరియు బెంగాల్ వాయువ్య ప్రాంతాల్లో ఇది అధికంగా కనిపిస్తుంది. మరి ఫ్రెండ్స్, మీరు చేపల్ని అత్యంత ఇష్టంగా తింటారా? మరి మీకు తెలిసినటువంటి మంచి పోషక విలువలు కలిగినటువంటి ఒక చేప గురించి అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి చేప పేరు కూడా స్పెసిఫిక్గా మెన్షన్ అయితే కింద కామెంట్ సెక్షన్లోనే తెలియజేయండి. ఓకే, ఇంకా ఇదే లాస్ట్ చేప అనుకుంటా. మొత్తానికి ఈ చేపతో పాటు అన్ని చేపలు ఇంకా కట్ చేసినట్టేనే. సో ఇంకా పీసెస్ కింద కట్ చే కట్ చేసిన తర్వాత ఇది ఇంకా వాషింగ్ టైం. ఇది ఇప్పుడు చేపలన్నీ నీట్గా కడుక్కో వాష్ చేయాలి. ఫ్రెండ్స్, మరి చేపలు ఎంత చక్కగా వాష్ చేస్తే సో అంత పర్ఫెక్ట్గా కర్రీ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే చేప పొట్టు ఏదైతే పొరపాటున మర్చిపోయినా సరే అది దాన్ని తీసేయాలి.
అంకల్
సో ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు సార్లు కడగడం వల్ల అందులో ఇసుక ఏమైనా ఉంటే సో బయటికి పోయే అవకాశం ఉంటుంది.
ఓకేనా?
ఇలా కడిగేటప్పుడు కాస్తంత సాల్ట్ వేసి కడగాలి ఫ్రెండ్స్. ఇలా కడిగితే ఇందులో ఉన్నటువంటి కాస్త పులుసు అలాగే మనం నీసు వాసన అనేది కాస్త తగ్గుతుంది.
ఓకే అన్నీ చెప్పేసారు.
సో దీనివల్ల మనం చింతపండు పెట్టేటప్పుడు మంచి కాంబినేషన్ అయితే కుదురుతుంది, మంచి రుచి రావడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంటుంది. మా నాన్న చూడండి ఎన్నిసార్లు కడుగుతూనే ఉన్నాడు. ఇంకా డ్రమ్ములో వాటర్ అయినంత వరకు సగం ఇంకా కడుగుతూనే ఉంటాడు ఎట్లానే. ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తానికైతే వాషింగ్ టైం పూర్తయింది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా టమాటాని సిద్ధం చేసి ఇంకా చిన్న చిన్న ముక్కల కింద ఇంకా తోరేసి ఇంకా మొదలుపెట్టాం ఇంకా తాలింపు వేసి వేపుడు. సో ఫ్రెండ్స్, మరి మొత్తానికైతే తాలింపులో వేసి కాసేపు మగబెట్టిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి రెండోసారి ఇంకాస్త గ్రేవీ గురించి అయితే వేయడం మొదలుపెట్టాం.
మామూలు ఆడుతున్నా.
సో ఇంకా చివరిలో కాస్త ఉడికిన తర్వాత అల్లం తెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసి కాస్త ఇంకొంచెం గ్రేవీ చిక్కదనం వచ్చేటట్టు వేసాం.
కలుపు.
సో మొత్తానికైతే ఇప్పుడు చేప ముక్కలన్నీ వేస్తున్నాం. సో చేప ముక్కలన్నీ వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకుంటే చక్కగా చేప ముక్కలకన్నిటికీ ఏంటంటే ఇది పడుతుంది మనం చేసినటువంటి ఈ గ్రేవీ. సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే చింతపండు నానబెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. సో ఇప్పుడు ఇందులో వేయడానికి మొత్తానికైతే ఇంకా చింతపండు మీద చేసి ఇంకా బాగా పిసికిన తర్వాత చింతపండు వాటర్ అనేది లైట్గా వేయాలి. వేస్తే ఏంటంటే మనకు ఒక గ్రేవీ టైపు కాస్త బాగా వస్తుంది, చేప కూడా ఉడకడానికి మంచి సహాయకారిగా చింతపండు ఉంటుంది. అలాగే మంచి రుచి కూడా రావడానికి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. మరి బాగా దగదగలాడుతున్న అగ్గిమంటపై ఇంకా కర్రల పొయ్యిపై మాత్రం ఇంకా వంట చేస్తే మాత్రం ఇంకా సూపరు, మరి ఇంకా అడగాల్సిన లేదు. ఇంకా మంట తగులుతుంటే కింద నుంచి చేప ఉడుకుతూ ఉంటే ఆ వాటర్లో చేప తేలుతుంటే ఫ్రెండ్స్ మరి కనిపిస్తూ ఉంటుంది చేప పీసులు. మామూలుగా కాదు, నోరైతే లాగేస్తూ ఉంటుంది, నాలుకల సెంటర్ ప్రెస్లా కొడుతూ ఉంటుంది. ఇంకా చేప ముక్క ఎప్పుడు తిందామని చూడండి ఇంకెట్లా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతుంటే ఇంకా మామూలుగా లేదు. ఇంకా చివరిగా దగ్గరలో మసాలా వేస్తే మాత్రం కాస్త దగ్గరగా చిక్కబడుతుంది, ఇంకా గ్రేవీ టైప్ ఇంకా సూపర్గా వస్తుంది. మొత్తానికైతే ఇంకా సిద్ధమైపోయింది ఇంకా చారు. ఫ్రెండ్స్ చూడండి ఎట్లా ఉందో పీసెస్. ఫ్రెండ్స్ మరి మొత్తానికైతే ఇంకా చారు పూర్తయింది. ఈ చారు మొత్తాన్ని ఇంకా వేరే కంటైనర్లోకి మారుస్తున్నాం. చూడండి ఒక్క పీస్ కూడా ఇంకా రద్దు అయితే కనిపించట్లేదు నాకు ఎక్కడ. ఈ చేపలు ఏంటంటే ఈ స్పెషల్ అనమాట. ఇంకా ఎట్లా కోస్తే అట్లానే ఉంటాయి పీస్ మాత్రం, అంత తొందరగా ఇంకా డ్యామేజ్ అవుతావు. మొత్తానికైతే మొత్తాన్ని సిద్ధం చేసాం. అన్న అరిటాకు, ఊదు పుల్లలు ఇంకన్ని దీపాలను రెడీ చేశారన్న.
వీడు బాగుంటాడు.
వైన్కి వెళ్ళారు ఎవరు? మొత్తానికైతే సముద్రానికి అయితే వస్తాం ఫ్రెండ్స్.
బిస్కెట్ చేయకుంటే
ఊదు పుల్లలు వెలిగించాం, అరిటాకు వేసాం.
మాకు బాగా
ఎక్కడికి చూపాను కాయ
ఇంకా ప్రసాదం అయితే నైవేద్యంగా చేసిన ఈ చేపల చారుని ఇంకా సిద్ధం చేస్తున్నాం. గెరిట తీసుకొచ్చారా? చిన్న గెరిట అయిపోయింది
చేతులు తన దగ్గర పెట్టు.
ఇది అనుకుంటాడు కృష్ణని.
ఇష్టండి.
అతడు అన్న బయలుదే ఏ అతడే
అట్లా
ఇక్కడ ఈ గొయ్యలు
ఆవిడ వేసినట్టు వచ్చింది. గొయ్యిలు బాగా నిలబడుతుంది. స్టీల్ కావాల్సిన రెండు తెచ్చా.
ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే వడ్డాపన పూర్తయ్యే టైం అయితే వచ్చింది.
గుండెకోకొద్దు అనుకుని నా బాధ.
ఇందాక రెండు అరవై కాల అయ్యి లేదు.
ఏ నాకు అడుగుతాను
పని రెండు అరవై ఇవన్నీ.
మా ఏరియాలో ఖచ్చితంగా సంవత్సరానికి ఇట్లా మూడు సార్లు అయితే పూజలు అయితే చేస్తారు. పూజలు చేశారంటే ఖచ్చితంగా వీటితో పాటు వైన్ అనేది ఉండాలి. వైన్ లేకుండా పూజలు అనేది మా సైడ్ ఖచ్చితంగా అమ్మవార్లకి అయితే జరగవు.
చిన్ని దైవమ్మ నీ పాదాలకు శరణ చేస్తున్నాను నా తాతలవు తాతల కొల్చేటి దైవమా మాయమ్మ.
ఎట్టి పరిస్థితుల్లో వైన్ వైన్ అయితే సిద్ధం చేశారు. ఇదేదో మిలిటరీ బ్రాండ్ అంట ఈసారి తీసుకొచ్చింది.
అమ్మని వరగుద్ద ఏరి మేనన్నమైతాము మాయమ్మ గుజ్జంగ ఏరి గుత్తకునున్నావు నర్సింగి ఘాటు నాటకాల తొగ్గినమ్మ శ్రీ జగన్నాథాన పేరిల్లున్నావు మాయమ్మ.
పాదు పాదు మైన పాదు కిందకి అంత మందు అడేట్టు నాన్న కాగితం మందు అడేట్టు ఆకు కిందకి అంటుంది.
నీకు ముప్పై ముగ్గురు పండాల ముగ్గురు మాలే మిలారుగురు కెప్టెన్
ఈ కాయ మందు ఎట్టు అక్కడ
ఫ్రెండ్స్
మాయమ్మ.
నాన్న
మీరు ఇటువంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేశారా?
అమ్మనికి రామనాథ పండ
ఫేస్ చేసినట్లయితే
కాయ
గోపినాథ పండ కృష్ణ పండ
అలా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
కాయలు
మాయమ్మ.
సో మీ ప్రాంతాల్లో ఏ విధంగా పూజలు చేస్తారో, ఎట్లానో ఇటువంటి పద్ధతులు
ఆకు మళ్ళీ పండుతుంది
అమ్మ నీ పాదాలకు శరణ చేస్తున్నాను మాయమ్మ.
ఏ విధంగా ఆచరిస్తారని
నీ మహారాజు మాయమ్మ కోటేలి కూరమ అక్కడ నిలబడ్డావా మాయమ్మ.
మేము కూడా కాస్త తెలుసుకుంటాం. చూడండి పూజ ఇంకా చేస్తారు. ఒక అట్లీస్ట్ థర్టీ మినిట్స్ అయినా ఇట్లా పూజ జరుగుద్ది.
అమ్మా నాథ మహారాజు జాలి మహారాజు ఎంత కొట్టినా కథల కంటున్నావు అప్పుడేమంటున్నాల తల్లిదండ్రులు ఎంత దేశము నుంచి తిరుక్కోనొచ్చాము తమ్ముడా.
చేస్తాను అన్ని ఇచ్చి అందుకునే మొత్తం అన్ని ఇచ్చే చాలా బాదరాకు బాదం బాదం ఆకులు అవంతే అన్న.
ఏం ఆకులు తీసావయ్యా? బాదం ఆకులా?
ఇసుక అయిపోద్దని
ఏ వేసుకో నాకు ఇచ్చే ఇచ్చే ఒకటి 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 కూడా ఇస్తాను.
మన వాళ్ళు వస్తాం రా.
ఒకటి పడిపోరా పడిపో ఒకటి.
అలా వాకులేసి ఇయ్య చేప
చేపలేసి రే అలా
చేపలేసి ఇయ్య.
రండి,
తీసుకురే తమ్మన ఓరు వెళ్ళే ఏ తమ్మన వెళ్ళే
మీరా
ఈ వాకు మీద ఒకటి తిను
వెళ్తాను.
పోనీ వెళ్ళి వాకమని తీసుకెళ్ళే
దారా, అలా కాయ పడిపోద్ది.
వచ్చాను. ఏ మనోడు వచ్చాను, అందరూ వచ్చాను, వచ్చాను.
కాయ కాదు ఎంచుకుని
తెచ్చను అలా వాకమని తినరా కృష్ణ.
అన్నాలు తిన్న.
మరుచు ఒకరు తినండి తినండి, మరుచు రెండు మూడు మొక్కలు తినండి.
సామాన్ ఒక మొక్క తీసుకుంటా.
తినండి తినండి.
ఊర్లు
ఏ తినడానికి చెయ్యాలనుకున్నావు? ఏమి కాడి కడుక్కో.
కడుక్కో, అదే నువ్వు ఇక్కడ ఉన్నదే
నీళ్ళు కడుక్కోండి.
రోజు అలా చిన్న తాగుతాడు.
ఒకటి హోటల్
అంత చేతికి
అయ్యా తింటా
ఎవరు వచ్చారు తినమన్నాను.
గంగా
ఏ తినరా,
పిల్లలకి అలా వాకులేసి ఇయ్యే. నువ్వు అది
ఏ తినుకుంటున్నాడు అలాగే పట్టే.
లేదు, ఇప్పుడే చేయటను.
పిల్లలకి వాకు లేని కూకోండ
అది వాకమని
ఆకలేసుకుని తినే కృష్ణ, తినే తినే తినే.
అలా తింటా వాకు రెండు మొక్కలేసి ఇయ్య కుర్రోడికి.
అందుబాటు మోటార్ దొరకదా ఉంటే పని చేస్తావు
ఉందా బాపట్లు
బాపట్రు తాత
తినరా తినరా తినరా.
నాకు తీకే
అన్నాలు చేప
ఇంకా వాకమని తిను కృష్ణ అన్నలు తింటలే తినండి.
నేను తింటా, అన్నాలు తిన్నా.
చర్మి పెంచి మీ తాతగా
ఏది తిను.
నువ్వు తీసుకొస్తాం.
తీసుకున్నా.
ఓ నీ ముందు తినేసి
ముందు
అయ్యా
అన్నకి అన్నకి
గలసి
ఇదో అన్న
అన్నాలు కాలు వచ్చి బొట్ట కొద్ది
ఉందా
అంత మందే తెచ్చేసి
బొట్టలాడు
ఏ తేనేది అదే తెచ్చండి ఆడికేరు నేను ఎక్కడ
తాగిన తాగిన వాళ్ళు మాట
అన్నకు ఒక ఇది అన్నకి.
మాట్లాడు ఏ వెళ్తా తెచ్చండి
ఎంత రే ఏ చేపందా
ఎందా ఇదో గలసిందా
నన్ను ఎక్కడ ఉంటే నాకే ఎవరు చాలా
నువ్వు సరిగ్గా పెట్టే నా ఒళ్ళాలు చేస్తాను.
ఇదో గలస
అలా వాక్మన్ ఉన్నావు రే, వాక్మన్ ఉన్నావు.
నీకే తీయనా
ఇది వాగు పెడతానండి
అన్న?
నన్ను ఒకటి ఏడు వేయను కదా
చూసించుకోరా కృష్ణ.
కొట్టుకెళ్ళిపో.
ఏడా ఆడేడా
ఒట్టు మీద పడిపోతావా గోవాలోట?
రా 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 వేసుకోటి మన
అన్న ఒకటి
నువ్వు ముందు తాగుతావు తింటావా?
ఏ తోముడికి తోముడికి బొట్ట
నువ్వేదో ఒకటి చెయ్యి, వాళ్ళకి చూడు, నువ్వు చెయ్యి, నీ పని నువ్వు చెయ్యి.
తెచ్చే ఏమని రెండు
ఉందా
మొక్క తిని.
నేను తినేయ్యా.
తమ్ముడు బొట్టయ్యా.
ఫ్రెండ్స్ మీరు మొత్తానికైతే చూసారుగా. సో మా ఆచారాలు మా సాంప్రదాయాలు కొంతవరకు ఎట్లానే ఉంటాయి. సో ఫ్రెండ్స్ మీకు ఏ మీకు మా ఆచారాలు సాంప్రదాయాలు ఏ విధంగా అనిపిస్తాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంకా నేను రెండు చేప ముక్కలు తిని ఇంక ఇక్కడి నుంచి ఇంటికి బయలుదేరదామని నిర్ణయించుకున్నాను. సో ఎక్కువగా మన వాళ్ళ దగ్గర ఉండకూడదు. సో ఇదంతా ఈ బ్యాచ్ మామూలు రాడ్ బ్యాచ్ అనమాట. సో ఈ బ్యాచ్ దగ్గర నుంచి వీళ్ళని తొందరగా ఇంటికి పాస్ అవుదామని చూస్తున్నా. సో కొన్ని చేప ముక్కలు క్యారేజీలో వేసుకొని ఇంక నేను ఇక్కడి నుంచి ఎస్కేప్ అవుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి వీడికి బాయ్ చెప్పేసి ఇక్కడి నుంచి ఇంటికి వస్తా.
సారీ.
సో నేను కాస్త వేడి వేడి అన్నం వేసుకొని.
ఫ్రెండ్స్ మరి మొదటగా ఈ రైస్తో ఈ ఈ చారు ఎలా ఉందో ట్రై చేద్దాం, ఈ రెసిపీ అనేది. సో ఇక్కడైతే మాత్రం ఈ చారు మాత్రం చూడడానికి చాలా బాగుంది, స్మెల్ అయితే సూపరు. సో ఒక ముద్ద అయితే నోట్లో పెడుతున్నా, ఇంకా పెట్టరా ముద్ద, ఇంకా ఎంతసేపు రా బాబు, నరాలు లాగేస్తున్నాయి ఫ్రెండ్స్. మరి నోట్లో ముద్ద పెట్టిన తర్వాత ఫ్రెండ్స్ మరి మామూలుగా లేదు, సూపర్ అంటే సూపరు. ఎట్లా అయితే ఖచ్చితంగా ఒకసారి తినాల్సింది. ఇప్పుడు ఈ చేప తలకాయని తింటే ఎట్లా ఉంటుందో చూడాలి. సూపర్ ఫ్రెండ్స్, చేప తలకాయ మాత్రం. ఈ చేప తలకాయని తిట్లా తింటా ఉంటే ఇంకా దీంట్లో బోన్ కూడా అట్లా నవలేని బుద్ధి వేస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది బోన్ కూడా. ఇప్పుడు ఒకసారి చపాతీతో కూడా ట్రై చేద్దాం. సో మ్యాక్సిమం రైస్ చపాతీ ఈ కాంబినేషన్ సూపరు. ఈ చేప మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలే సమస్య లేదు. ఈరోజు మాత్రం ఇంకా అన్ని రుచులను ఆస్వాదించేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇటువంటి ఈ రెసిపీతో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. సో స్పెషల్గా డైనింగ్ టేబుల్ పైన మాత్రం తప్పక ఉండాల్సిన రుచి ఇది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి రుచిని మీరు ఖచ్చితంగా ఆస్వాదించండి. Okay friends, signing off, bye. సూపరా super.